ఇండియాపై విమర్శలతో ట్రూడో తన గొయ్యి తానే తవ్వుకున్నారా? ఈ ప్రశ్నకు సమాధానం అవునని వినిపిస్తుంది. ఎప్పుడైతే నిజ్జర్ మర్డర్ ఎపిసోడ్లో భారత్ ఏజెంట్ల హస్తం ఉందని ఆరోపించారో అప్పటి నుంచే కెనడాలో జస్టిన్ ట్రూడో పాపులారిటీ పడిపోయిందని మొదలవుతుంది. 2 నెలల క్రితం సొంత పార్టీ నేతలే ట్రూడో తీరు సరికాదని గొంతు విప్పారు. అంతేనా? గత 3 దశాబ్దాలుగా కంచుకోటగా నిలిచిన టొరంటో సెయింట్ పాల్స్ పార్లమెంట్ స్థానంలో ట్రూడో పార్టీ ఘోరంగా ఓటమిపాలైంది. తాజాగా సంకీర్ణ ప్రభుత్వంలో ఇప్పటి వరకు మద్దతుగా నిలిచిన న్యూ డెమోక్రటిక్ పార్టీ జస్టిన్ ట్రూడోకు బిగ్ షాక్ ఇచ్చింది. దీంతో సార్వత్రిక ఎన్నికలకు ముందే జస్టిన్ ట్రూడో సర్కార్ పతనము అంచున నిలిచింది. ఇంతకు కెనడా పాలిటిక్స్లో అసలేం జరుగుతుంది? ఓటు బ్యాంక్ రాజకీయాన్ని నమ్ముకున్న ట్రూడో వ్యూహం బెడిసికొడుతుందా?
హ్యాండ్ ఇచ్చిన ఎన్డీపీ, జస్టిన్ ట్రూడో పతనం తప్పదా? కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిందా? నమ్ముకున్న ఓటు బ్యాంకు వ్యూహమే రివర్స్ అవుతోందా? తాను తీసుకున్న గొత్తిలో తానే పడ్డాడని ఓ సామెత ఉంది. ఇది కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోకు అక్షరాలా అతికినట్టు సరిపోతుంది. ఇప్పటి వరకు ఎవరి మద్దతు కోసం భారత్పై విషం చిమ్మారో వాళ్లే ట్రూడోకు ఊహించని షాక్ ఇచ్చారు. సంకీర్ణ సర్కార్కు గుడ్ బై చెప్పి సార్వత్రిక ఎన్నికలకు ముందే ట్రూడో ప్రభుత్వాన్ని రిస్కులో పడేశారు. దీనంతటికీ కారణం ట్రూడో అనుసరించిన తప్పుడు విధానాలే. అధికారం కోసం ఎంతకైనా తెగించే ట్రూడో ఎవరో ఒక ఉగ్రవాది హత్యకు గురైతే అందుకు భారత్పై నింద మోపారు. భారత ఏజెంట్లే తమ దేశ పౌరుణ్ణి హత్య చేశారని, భారత్లో కెనడా పౌరులు అప్రమత్తంగా ఉండాలంటూ అడ్వైజరీలు వదిలి కయ్యానికి కాలు దువ్వారు. దీనికి ఇండియా కూడా ఎక్కడా తగ్గలేదు. దౌత్యవేత్తల లెక్కలన్నీ బయటకు తీసి ఢిల్లీలో లెక్కకు మించి ఉన్న కెనడా దౌత్యవేత్తల్ని మోటాముల్లే సర్దుకుని స్వదేశానికి పొమ్మంది. ఆ తర్వాత కూడా కెనడా ఓటు బ్యాంకు రాజకీయం మానుకోవాలని భారత విదేశాంగ మంత్రి జైశంకర్ పలు సందర్భాల్లో హితబోధ చేశారు. కానీ ట్రూడో వినలేదు. ఈసారి కెనడా ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకుందని కొత్త నింద మోపారు. కెనడాలో ఎన్నికలను ప్రభావితం చేసేందుకు చైనా యత్నించిందంటూ వెలువడిన కథనాల నేపథ్యంలో వాటిపై విచారణ నిమిత్తం ట్రూడో సర్కార్ 2023 సెప్టెంబర్లో ఒక స్వతంత్ర కమిషన్ను ఏర్పాటు చేసింది. మే 3న ఈ కమిషన్ మధ్యంతర నివేదికను ట్రూడో ప్రభుత్వానికి సమర్పించింది. ఆ నివేదిక కంటే ముందే అంటే ఏప్రిల్ నెలలోనే కెనడా ఎన్నికల్లో భారత్ అస్సలు జోక్యం చేసుకోలేదని తేల్చి చెప్పేసింది. 2021 కెనడా ఎన్నికల్లో భారత ప్రభుత్వం జోక్యం చేసుకున్నట్లు ఆధారాలు లేవని, ఎలాంటి సాక్ష్యాలు తమ దృష్టికి రాలేదని ఎన్నికల అధికారి దర్యాప్తు కమిషన్ కు వెల్లడించారు. మరోవైపు కెనడా ఆరోపణల్ని భారత్ ఖండించింది. ఈ ఆరోపణలకు ఎలాంటి ఆధారం లేదని భారత విదేశీ వ్యవహారాల శాఖ ఫిబ్రవరిలోనే స్పష్టం చేసింది. కెనడానే తమ దేశ అంతర్గత వ్యవహారాల్లో తలదూరుస్తోందని మండిపడింది. కట్ చేస్తే మధ్యంతర నివేదికను ట్రూడో జూన్లో పార్లమెంటులో ప్రవేశపెట్టారు. అందులో కెనడా ప్రజాస్వామ్యం సంస్థలలో జోక్యం చేసుకోవడానికి భారత్ వైపు నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్యానెల్ ఆరోపించింది. ఏకంగా 44 సార్లు భారత్ పేరును నివేదికలో ప్రస్తావించింది. ఇది వాంటెడ్ గా భారత్ను నిందించే లక్ష్యంతో ట్రూడో చేసిన రెండో తప్పు.
ఇక్కడితో కూడా ట్రూడో ఆగలేదు. ఈసారి ఏకంగా భారత్ ఉగ్రవాదిగా ప్రకటించిన నిజ్జర్కు పార్లమెంటు దిగువ సభలో నివాళులర్పించి రెచ్చగొట్టారు. నిజ్జర్ హత్య జరిగి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ ఘనకార్యానికి పూనుకున్నారు. కెనడా తీరుపై తీవ్రంగా స్పందించిన భారత్ ట్రూడో సర్కార్కు ఘాటు సందేశం పంపింది. 39 ఏళ్ల కిందట కెనడాలో ఎయిర్ ఇండియా కనిష్క విమానాన్ని ఉగ్రవాదులు పేల్చిన ఘటనతో వాంకోవర్లోని భారత రాయబార కార్యాలయం బదులిచ్చింది. ఎయిర్ ఇండియా చరిత్రలోనే అత్యంత ఘోరమైన ఈ ఘటనలో 300 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటన జరిగి జూన్ 23 నాటికి 39 ఏళ్లు పూర్తవడంతో కెనడాలో సంతాప కార్యక్రమం ఏర్పాటు చేసి షాక్ ఇచ్చింది. ఇలా ఒక్క నిజ్జర్ హత్యను పట్టుకుని కెనడా పీఎం భారత్ను టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో ట్రూడో చర్యలు స్వపక్షంలోనే వ్యతిరేకత పెరిగేలా చేశాయి. ముఖ్యంగా ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్కు పార్లమెంటు దిగువ సభలో నివాళులర్పించడంపై అధికార పక్షంలోనే వ్యతిరేకత వ్యక్తమైంది. లిబరల్ పార్టీకి చెందిన ఎంపీ చంద్ర ఆర్య ట్రూడో నిర్ణయంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఆయన చర్య ఎంతో మంది గౌరవనీయులైన కెనడా వాసుల ఉన్నతత్వాన్ని దెబ్బతీసిందని మండిపడ్డారు. నిజ్జర్కు వేర్పాటువాదులతో సంబంధాలు ఉన్నాయని కెనడా ఆందోళన చెందినట్లు గ్లోబల్ అండ్ మెయిల్ పత్రిక ఇన్వెస్టిగేషన్ కథనంలో పేర్కొన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. నిజానికి భారత్తో ట్రూడోకు వ్యక్తిగతంగా వివాదాలేవీ లేవు. సరిహద్దు వివాదాలుండడానికి పొరుగు దేశము కాదు. మరి ఎందుకింతగా సొంత నేతలు పౌరుల నుంచి వస్తున్న వ్యతిరేకతను సైతం లెక్క చేయకుండా ఇండియాను టార్గెట్ చేశారు? ఈ ప్రశ్నకు సమాధానం న్యూ డెమోక్రటిక్ పార్టీ. ఈ పార్టీ మద్దతుతోనే ట్రూడో ప్రభుత్వం నడుస్తోంది. ఎందుకంటే గత ఎన్నికల్లో ట్రూడో ఈజీగా అధికారంలోకి రాలేదు. కెనడాలో 170 స్థానాలు గెలిస్తేనే ప్రభుత్వ ఏర్పాటు సాధ్యమవుతుంది. కానీ 2021లో మధ్యంతర ఎన్నికలకు వెళ్లిన ట్రూడో 160 సీట్ల దగ్గరే నిలిచిపోయారు. దీంతో ప్రభుత్వ ఏర్పాటు కోసం 25 సీట్లు గెలిచిన ఒక ప్రాంతీయ పార్టీ న్యూ డెమోక్రటిక్ పార్టీతో జస్టిన్ ట్రూడో పొత్తు పెట్టుకుని పవర్లోకి వచ్చారు. అలా పొత్తు పెట్టుకున్న న్యూ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షుడు ఎవరో కాదు, ఖలిస్తానీ మద్దతుదారుడు జగ్మీత్ సింగ్. అతడి మద్దతు కోసమే భారత్తో కయ్యానికి కాలు దువ్వారు ట్రూడో. కానీ ఖలిస్తానీ వాదులకు మద్దతివ్వడం పులి మీద స్వారీ చేయడం వంటిదే అని తెలుసుకోలేకపోయారు. జగ్మీత్ సింగ్ కు రూలింగ్ లో ఉండే పార్టీ కావాలి, తన మాట జవదాటకూడదు. ట్రూడో అలా వ్యవహరిస్తూ వచ్చారు కాబట్టి ఇప్పటి వరకు మద్దతుగా నిలుస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు ఏమాత్రం లేవు. భారత్తో వివాదం తర్వాత ట్రూడో పాపులారిటీ పడిపోవడం మొదలైంది. వచ్చే ఏడాది కెనడాలో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ క్రమంలోనే 2 నెలల క్రితమే ట్రూడో నేతృత్వంలోని లిబరల్ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీకి గత 3 దశాబ్దాలుగా కంచుకోటగా ఉన్న టొరంటో సెయింట్ పాల్స్ పార్లమెంటు స్థానంలో ఓటమి ఎదురైంది. ఆ స్థానానికి ఇటీవల జరిగిన ఉప ఎన్నికల్లో విపక్ష కన్జర్వేటివ్ పార్టీ అభ్యర్థి డాన్ స్టివార్ట్ గెలుపొందారు.
రూలింగ్ లిబరల్ పార్టీ 1993 తర్వాత మొట్టమొదటిసారి ఈ స్థానంలో ఓటమి చవిచూసింది. జూన్ చివర్లో ఆ ఉప ఎన్నిక ఫలితాలు వచ్చాయి. లిబరల్ పార్టీ అభ్యర్థి లెస్లీ చేర్చి ఓటమి పాలయ్యారు. న్యూ డెమోక్రటిక్ పార్టీ తరఫున పోటీ చేసిన అమృత్ పర్హార్ మూడో స్థానంలో నిలిచారు. ఉప ఎన్నికలో అధికార పార్టీ అభ్యర్థి ఓడిపోవడంతో తక్షణమే పార్లమెంటుకు మధ్యంతర ఎన్నికలు నిర్వహించాలని విపక్ష కన్జర్వేటివ్ పార్టీ అధినేత పియర్ పొయిలివ్రా డిమాండ్ చేశారు. ఈ ఒక్క ఉప ఎన్నిక ఫలితమే ట్రూడో పట్ల కెనడా పౌరుల్లో వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో చెప్పేసింది. ఈ పరిణామాలన్నీ చూసిన New Democratic Party chief Jagmeet Singh తాజాగా ట్రూడోకు బ్రేకప్ చెప్పేశారు.
Today, I notified the Prime Minister that I have ripped up the supply and confidence agreement. Canadians are fighting a battle, a battle for the future of the middle class.
Trudeau తాను ఎప్పుడూ కార్పొరేటుకు తొత్తునని పదే పదే నిరూపించుకున్నారు. ఉదారవాదులు ప్రజలను నిరాశపరిచారు. వారు కెనడియన్ల నుంచి మరొక అవకాశం పొందేందుకు అనర్హులు అని జగ్మీత్ ఆరోపించారు. కార్పొరేట్ వ్యక్తుల చేతుల్లోకి కెనడా కుటుంబాలు, యువత వెళ్లకుండా అడ్డుకోవడానికి వారిని ఓడించడమే అతి పెద్ద పోరాటమని ఆయన పిలుపునిచ్చారు. వచ్చే ఏడాది అక్టోబర్లో కెనడాలో ఎన్నికలు జరగనుండగా జగ్మీత్ మద్దతు ఉపసంహరించుకోవడంతో ట్రూడో సర్కారు మైనారిటీలో పడింది. అయితే ట్రూడోకు తక్షణ ప్రమాదమేం లేదు. ప్రధాని పదవి విరమణ చేసి కొత్త ఎన్నికలకు వెళ్లాల్సిన రిస్క్ కూడా లేదు. కానీ ట్రూడో బడ్జెట్లను ఆమోదించాలంటే, విశ్వాస ఓట్లు తట్టుకుని నిలబడాలంటే హౌస్ ఆఫ్ కామన్స్ ఛాంబర్లోని ఇతర ప్రతిపక్ష శాసనసభ్యుల నుంచి మద్దతుని సంపాదించాల్సి ఉంటుంది. ఏది ఏమైనా భారత్తో కయ్యానికి కాలుదూవి ట్రూడో కొరివితో తలగొక్కున్నట్లయింది. ఓవరాల్ గా 2015 నుంచి కెనడా ప్రధానిగా కొనసాగుతున్న ట్రూడో పొలిటికల్ స్టోరీకి ఇదే ఎండ్ కార్డ్ కావచ్చు.